భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని శ్రీవాణి విద్యానికేతన్ పాఠశాల నందు కార్తీక మాసం సందర్భంగా విద్యార్థుల తల్లులకు ఫుడ్ ఫెస్టివల్ ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ junior college principal N Narender, homeopathy వైద్యురాలు doctor పూజ హాజరయ్యారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మైనేని పద్మజ అధ్యక్షతన నిర్వహించిన ఈ ఫుడ్ ఫెస్టివల్లో 54 మంది విద్యార్థుల తల్లులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ఫెస్టివల్లో మహిళలు తయారు చేసిన పలు రకాల వంటకాలను ప్రదర్శనలో ఉంచారు. ఈ వంటల పోటీల్లో పాల్గొని విజయం సాధించిన విజేతలకు బహుమతులను పద్మజ మరియు ముఖ్య అతిథులతో కలిసి మొదటి బహుమతి జ్యోతిర్మయి, రెండవ బహుమతి రజిత, మూడవ బహుమతి వరలక్ష్మికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ నరేందర్, హోమియోపతి వైద్యురాలు డాక్టర్ పూజ, ప్రధానోపాధ్యాయులు పద్మజను అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
చాలా బాగుంది మేడం అని చెప్పారు. అవన్నీ credit goes to my parents. నిజంగా మేము ఫోన్ చేయగానే మీరు వచ్చి చేశారంటే నిజంగా క్రెడిట్ అంతా మీదే. అది టైం ఎందుకు ఇవ్వలేదు మేడం? ఇచ్చా నేను చేయను కదా, ఓన్లీ ఈటింగే. రమ చెప్పాలి నా గురించి. వీడియో దీపు దీపు అమ్మ వాళ్ళందరూ పేరెంట్స్ అందరూ ఉండగానే ఒకసారి వీడియో తీసుకోమ్మా, ఫొటోస్ తీయి. తర్వాత నిండుగా ఉన్నాయి కదా ప్లేట్స్ అన్ని కూడా.
కార్తీక మాస సందర్భంగా నాకు తెలిసి ఎంటైర్ భద్రాచలం కొత్తగూడెం జిల్లాలో ఇటువంటి ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకున్నందుకు కరస్పాండెంట్ మేడం గారిని, స్కూల్ కరస్పాండెంట్ మేడం గారిని ముందుగా అభినందనలు తెలియజేస్తాను. సో మీరు ఎంతో మేడంకి మీకు ఎటువంటి అనుబంధం ఉందో నాకు తెలియదు, కానీ నన్ను చిన్న గారు ఫోన్ చేసి గెస్ట్కి రండి సార్, ఏదో ఫుడ్ ఫెస్టివల్ అని లైట్గా వినపడింది ఫుడ్ ఫెస్టివల్ అనమాట. నేనేమనుకున్నానంటే వచ్చి భోజనం చేసి మీతో రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోవచ్చు అనుకున్నాను యాక్చువల్గా. కానీ మీరు చేయడానికి ఎంత కష్టపడ్డారో మీ యొక్క ప్రతి ఐటెం టేస్ట్ చేయడానికి అంత కష్టపడ్డాను. నిజానికి ప్రతి ఐటెంని కొంచెం టేస్ట్ చేశాను, ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టలేదు. సో ఈ జడ్జిమెంట్ బాధ్యత యాక్చువల్గా చాలా పెద్ద బాధ్యత. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, మీ అందరి వంటల్లో మీ అమ్మ ప్రేమ కనపడింది.
గట్టిగా.
వంట చేయడం చాలా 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 పెద్ద టాస్క్. అది మెప్పించేలా చేయడం ఇంకా పెద్ద టాస్క్. మీరందరూ all participants have done that exceedingly well. చాలా బాగా చేశారు. ఇక ఆల్ are winners, అందరూ విన్నర్స్, ఏం డౌట్ లేదు అందులో. ప్రతి ఒక్కరు అంటే మీరు చేసిన ప్రతి ఐటెంలో ఒక ప్రత్యేకత కనపడింది. అంటే యాక్చువల్లీ చెప్తున్నా, ఏ ఒక్కటి సేమ్ టేస్ట్ లేదు. That is great. అంటే వంటలో ఆ వర్సటాలిటీ రావడం, ఇక్కడ 54 మంది అమ్మలు ఉన్నారు, 54 మంది 54 రకాల టేస్ట్లు చేశారు. That is great really. అంటే ఏ ఒక్క నిజంగా కూడా ఏ ఒక్కటి అంటే సపోజ్ పులిహోర ఉందనుకోండి, పులిహోర 2-3 చోట్ల తిన్నాను, 4-5 చోట్ల తిన్నాను, కానీ ఏ పులిహోర ఆ పులిహోర అంటే ఇక్కడ జనరల్గా ఇటువంటి ఎక్కడైనా వింటామంటే మనం టాప్ మోస్ట్ మెట్రో సిటీస్లో వింటూ ఉంటాం. అటువంటి స్కూల్స్లో కానీ అటువంటి కాలేజెస్లో కానీ, మెట్రో సిటీస్లో ఉన్నటువంటి కాలేజెస్, మెట్రో సిటీస్లో ఉన్నటువంటి స్కూల్స్లో మాత్రమే ఇలా ఇటువంటి ఒక ఫెస్టివల్స్ ఆర్గనైజ్ చేస్తారు. దాన్ని చాలా రిమోట్ ఏరియా అని పిలువబడే మన చెర్లలో ఇటువంటి ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతోటి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ యొక్క స్కూల్ మేనేజ్మెంట్, ముఖ్యంగా మేడం పద్మజ గారికి మళ్ళీ ఒకసారి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
మేడం వాణి విద్యానికేతన్ పద్మజ మేడం గారికి వాస్తవానికి అంత మేము ముగ్గురం కలిసి అయితే అన్నీ చూసాం, ప్రతిదీ టేస్ట్ చేసాం. అయితే మేడం గారి మీద కొద్ది కోపంగా ఉంది నాకు. ఇది ఇటువంటి ప్రోగ్రాము పెడతానని చెప్పి ఒక 3 రోజుల ముందు మాకు చెప్పుంటే 3 డేస్ నుంచి కూడా తినకుండా ఉండి మొత్తం మ్యాక్సిమం టేస్ట్ చేద్దాం. కానీ మేడం గారు సడన్గా చెప్పడం, సార్ మమ్మల్ని తీసుకురావటం, ముగ్గురం కూడా 54 ఐటమ్స్, మొత్తం 54 టోకెన్స్ ఉన్నాయి. 54 ఐటమ్స్ కూడా చేసాం. ఎందుకంటే మా కోసం కాదు, మీ మీద భయంతో టేస్ట్ చేసాం అవి. మీరందరూ కూడా మేము ఆ దగ్గరకు వస్తుంటే మా టోకెన్ దగ్గరకు వచ్చారా లేదా అని అక్కడ నుంచి సీసీ కెమెరాలు చూసినట్టు చూస్తున్నారు మీరు. అయితే మీ అందరి చేతిలో గరిటెలు ఎట్లా లేవు కదమ్మా, అయితే ప్రాబ్లం లేదు, అయితే ధైర్యంగా మాట్లాడచ్చు. పూర్ణాలు ఉన్న వాళ్ళు మటుకు కొద్దిగా ఎవరైనా అడ్డండి సార్, ఒక ఇచ్చేసిన మీకు తగిలిన చాలా టఫ్గా ఉంది. చాలా బాగా టేస్ట్ చేసేవాళ్ళు కూడా. మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో అటువంటి టేస్ట్ మీరు ఇక్కడ చూపించారు. అందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మరి మార్క్స్ వేసే విషయంలో వస్తే మీరెవరు కూడా అంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఫస్ట్ రాదు, అందరికీ సెకండ్ రాదు, అందరికీ థర్డ్ రాదు. కాకపోతే ఇది ఒక కాంపిటీషన్. మన మేడం గారికి మీకు కమ్యూనికేషన్ అంటే స్కూలు యాజమాన్యానికి పిల్లల తల్లిదండ్రులకి ఒక కమ్యూనికేషన్ ఉండటం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రోగ్రామ్ మాత్రమే, అట్లానే ఫీల్ అవ్వండి. ఇది ఇక ప్రైజులు అనే మాట అంటే ఏదో.
ఈరోజు శనివారం అందరూ ఉపవాసాలు ఉండడం విరమించి పిల్లల కోసం చేసిన ఈ స్వీట్స్, హాట్స్, ఇన్ని వెరైటీస్, అసలు ఇన్ని వెరైటీస్ ఉన్నాయా అని అనిపిస్తుంది. అంటే మనం చేయడానికి రోజు ఆలోచిస్తూ ఉంటాం ఏది చేయాలో ఏది చేయాలని. ఒకసారి అందరు లిస్ట్ అవుట్ చేసుకోండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయనేది. మన రోజు డైలీ పిల్లలకి చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇంతమంది పార్టిసిపేషన్ ఉంటుందని ఊహించలేదు. ఈ మన ఈ ఈ చర్ల మండలంలో ఏ స్కూల్లో కూడా నేను ఇటువంటి ప్రోగ్రామ్ అనేది ఇంతవరకు మనకు పెట్టడం కానీ చూడలేదు. ఇదే ఫస్ట్ మనం ఎక్స్పెరిమెంట్ చేసాము. పిల్లల తల్లిదండ్రులందరూ కూడా మంచిగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అందులో పిల్లల ప్రోద్బలం కూడా కొంత ఉండుండొచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత
పిల్లలదే చేయకపోతే ఊరుకోరాళ్ళు.
దానివల్ల మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో అందరి వంటలలో కనిపిస్తుంది. చాలా టేస్టీగా, కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. మీ సంతోషం అంతా అందులోనే వ్యక్తపరుస్తున్నట్టుగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత మంచి ముందుకు నడిపించిన అందరికీ ధన్యవాదాలు.